జోహార్ గద్దరన్నకు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కు, జోహార్ తెలంగాణ ఉద్యమ పిత జయశంకర్ సార్కు, ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకు. ప్రొఫెసర్ జయశంకర్ సారు వారికి తోడుగా ఆశయాలు మరి భావాలు వేరే ఉన్నా మన రాష్ట్రం మనకు కావాలని కొట్లాడినటువంటి దాంట్లో కీలకంగా పోరాడిన దాంట్లో మరి ప్రజాయుద్ధ నౌక, మరి పీడిత ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి ప్రజాయుద్ధ నౌక తన పాటతోనే ఈ రాష్ట్రంలో ఒక ఉర్రూతలూగించినటువంటి నేత కామ్రేడ్ గద్దరన్న గారి వర్ధంతి, ప్రథమ వర్ధంతి.
అటువంటి చెడుపోషెట్టి గారికి, అదేవిధంగా మరి వడ్డెరవి గారికి, మరి ముఖ్యమైనటువంటి కీలక భూమిక పోషించినటువంటి తరుణంలో మరి మలి దశలో ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎంతో మరి కృషి మనము మరవలేనటువంటిది. వారు చేసినటువంటి వారి ఏదైతే ఉందో వాళ్ళు వారి సిద్ధాంతం, ఆ సిద్ధాంతానికి అనుగుణంగా మరి మనకు ఈ తెలంగాణ అనేటువంటిది రావడం జరిగింది. దాంట్లో వాళ్ళ యొక్క పాత్ర చాలా ముఖ్యం ఉంది జయశంకర్ గారిది. ఎందుకంటే మేము కూడా వారితో పాటు 42 రోజులు మరి సమ్మెలో పాల్గొనడం జరిగింది. మొత్తం ప్రభుత్వ ఉద్యోగులందరూ. దాంట్లో కూడా మరి ఉపాధ్యాయుల పాత్ర కూడా కీలకం ఉండే దాంట్లో మరి దశలో జరిగినటువంటిది. తర్వాత రెండోది ఏంటంటే మన గద్దరన్న గారు కూడా మరి యొక్క మరి తెలంగాణ అప్పుడు మనం ఏదైతే పోరాటం జరుగుతుందో ఆ పోరాటంలో వారి యొక్క స్ఫూర్తి మనము ఉస్మానియా యూనివర్సిటీ గురించి అని కానీ, పాటలు కానివ్వండి, అన్ని రకాలుగా ఎంతో యువతను, విద్యార్థుల్ని, అదేవిధంగా ఉద్యోగులను అందరినీ ఉత్తేజపరిచేటటువంటి విధంగా వీరు చేయడం జరిగింది. వారి ద్వారానే మరి మన తెలంగాణ ఉద్యమం కూడా మన కొంచెం సుముఖంగా అయిందని నేను అనుకుంటున్నాను. వీరిద్దరూ చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ గురించి కానివ్వండి, మళ్ళీ దశల్లో తెలంగాణ ఉద్యమం గురించి కానివ్వండి, తెలంగాణ రావడంలో వీరు చేసినటువంటి పాత్ర ఎంతో ఉంది. మరి అటువంటి వారి యొక్క జయశంకర్ గారి జయంతి, మరి అదేవిధంగా గద్దరన్న గారి వర్ధంతిని కూడా మరి మా పాఠశాలలో వీరందరూ గ్రామ పెద్దలందరూ వచ్చి కూడా మరి మా పాఠశాలలో ఎంచుకొని మరి చేయటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దానికి మాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు వారందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు. వీళ్ళు నిర్వహిస్తున్నటువంటి పాఠశాలకు మాకు సంబంధించి మరి ఈ మన గ్రామ పెద్దలు అందరూ కూడా మరి మా పాఠశాలని ఎన్నుకొని మరి గత సంవత్సరం కూడా మరి ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మరి మా పాఠశాలని మా విద్యార్థులకు నోట్బుక్లు మరియు పెన్నులు, తర్వాత ఫ్రూట్స్ అన్నీ కూడా ఇవ్వడం చాలా సంతోషం. మా తరఫున, మా పాఠశాల తరఫున మేము అందరం కూడా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇకపోతే ముఖ్య విషయం ఏంటి అంటే
ప్రొఫెసర్ జయశంకర్ మాస్టర్ వల్ల, అదేవిధంగా తెలంగాణ కోసం ఆర్నిశలు కష్టపడ్డ గద్దరన్న వర్ధంతి, జయశంకర్ గారి జయంతి సందర్భంగా జన వికాస్ సేవా సంస్థ తరపున పిల్లలకు దర్యాపూర్లో ఉన్న నిరుపేదలైన పిల్లలందరికీ కూడా ఇక్కడ పుస్తకాలు, పెన్నులు, బనానా కానీ, అదేవిధంగా ఇప్పటిదాకా మా హెడ్ మాస్టర్ ఒక చిన్న కోరిక కోరిండు, నల్లలు వస్తలేవని. అదే విషయాన్ని జన వికాస్ సేవా సంస్థ జిల్లా అధ్యక్షులైనటువంటి తిట్టుపోశెట్టి అన్న గారు సెక్రటరీ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఇప్పుడు తొందరలో నల్ల కూడా పిడి చేస్తామని చెప్పారు. దానికి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కొత్తపల్లి ప్రొఫెసర్ జయశంకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మన గద్దరన్న గారు తన గాలంతోనే మన తెలంగాణ ఉద్యమాన్ని ఎంత బలపరచడం మనందరికీ తెలుసు. వారికి కూడా ఘన నివాళులు. ముందుగా ఏంటంటే మన జన వికాస్ సేవా సంస్థ ఆధ్వర్యంలో తెడ్డుపోషణ అనేక కార్యక్రమాలు చేశారు. నేను చెప్పడం కాదు, మీకు అందరికీ తెలుసు. చాలా అంటే చాలా చేస్తారు నిరుపేదలకు ఆదుకోవడం కానీ ఏదన్నా కానీ. మరియు మరి ఇక్కడ వేదిక అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఏంటంటే అన్న, నవీపేటలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ సమస్య ఉన్నా కానీ కలం మీడియా, ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందులో మీ పాత్ర కీలకంగా ఉంటుందన్న. ఏ మార్పు అన్నా కానీ మీ ద్వారానే వస్తుంది. కొద్దిగా ఇంత ఈ మధ్యలో చాలా అంటే చాలా మార్పు వచ్చిందన్న. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు అన్న. అలాగే ఇప్పుడు వచ్చిన న్యూ స్టాఫ్ నేను చూస్తున్నా గత 2 ఏళ్ళుగా. ఇంతకుముందు విద్యా స్టాఫ్ ఉండే వాళ్ళు కూడా బాగానే చెప్తుండే. ఇప్పుడు వచ్చిన స్టాఫ్ ఆఫ్టర్ 2 మంత్స్లో ఎంత అంటే పిల్లలకు బ్రిలియంట్ చేస్తుండ్రు. వాళ్ళకు నా హృదయపూర్వక పాదాభివందనాలు చెప్తున్నాను.
తిట్టుపోశెట్టి గారు, ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు హనుమంతరావు గారు, గొప్ప రోజు ఈరోజు తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ గారి జన్మదిన సందర్భంగా ఈ సభ ఏర్పాటు చేసినందుకు జన వికాస్ సంస్థ అధ్యక్షులు తెడ్డుపోశెట్టి గారిని అభినందించక తప్పదు. ముఖ్యంగా మన అలాగే ప్రజా గళం ద్వారా, తన గళం ద్వారా పేద ప్రజల సమస్యను మన ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చిన గద్దరన్న జయంతి కూడా జరుపుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే మరి మనం చదువుకున్నప్పుడు గతంలో ఎందరో మహానుభావుల జీవిత చరిత్ర పుస్తకాలు మనకు చదివించారు. ఈ నేటి యుగంలో కూడా వీళ్ళిద్దరి చరిత్ర పాఠ్య పుస్తకాల్లో పెట్టాలని మీ ద్వారా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది నలుగురికి ఆదర్శవంతమైన ఇద్దరు మహనీయులు కాబట్టి వీరి జీవిత విశేషాలు కూడా పిల్లలకు తెలియాల్సిన అవసరం ప్రభుత్వానికి, సమాజానికి ఉంది. కాబట్టి అందరూ దీన్ని గమనించి దీని పాఠ్యపుస్తకాలు చేర్చాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ,
ఇంతకుముందు మాట్లాడినట్టు జయశంకర్ సారు మరి ఆ రోజు అనేక తెలంగాణతో పాటు మరి ఉత్తరాంధ్ర కానీ రాయలసీమలో కానీ మరి అనేక ప్రాంతాల్లో వివిధ రకాల రూపాల్లో దోపిడీ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఇంకా మూడో విశ్వాసంతో పాటు మరి ఇంకా బానిసత్వం అనేక రకాలుగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి వాళ్ళందరినీ కూడా ఐక్యత చేసిన దాంట్లో కీలకంగా మరి గద్దరన్న గారు తన పాటతో పాటు తన మాటతో పాటు ఈ రాష్ట్రాలతో పాటు ఉమ్మడి రాష్ట్రంలో అనేక రాష్ట్రంలో దేశంలో మరి అనేక ప్రాంతాల్లో ఎక్కడ పీడిత ప్రజలు కష్టజీవులు మరి ఎక్కడైతే అణగారిన వర్గాలు బాధలతో సాధనతో ఉన్నటువంటి దాంట్లో తన పాటతో మరి ప్రజలందరినీ చైతన్యం చేసిండు. ఏదైతే పాఠ్య పుస్తకాల్లో ఏ రకంగా అయితే స్టార్టింగ్ నుంచి ఆ నుంచి చివరి వరకు ఏ రకంగా ఉంటుందో జయశంకర్ సార్ జీవితం కూడా తన ఉద్యమ ప్రస్థానం మొదలైన తర్వాత అదే పరిస్థితి ఉండే. ఎక్కడ వామపక్ష భావాలతో పాటు మరి ఎక్కడ కూడా ఉద్యమాలు జరిగినా ఆనాడు తెలంగాణ ఉద్యమము లేనప్పుడు కూడా మరి అనేక మందిని ఈ తెలంగాణలో జరుగుతున్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు అక్రమాలకు మరి ప్రజల్ని తనకున్నటువంటి ఆలోచన తనకున్నటువంటి శక్తిని ఇచ్చేయడం కొరకు అనేక రకాలుగా క్లాసులు చెప్పి అనేక ఉద్యమకారులు తయారు చేసిన దాంట్లో కీలకంగా ప్రొఫెసర్ జయశంకర్ ఇద్దరు కూడా భయమెరగని నేతలు. ఈ రాష్ట్ర సాధన కోసం ఎన్ని ఇబ్బందులైనా గద్దరన్న లాంటి వాళ్లకు వెన్నుల తూటదలిగినా మరి చిరకాలం కూడా ఈ రాష్ట్రం ఏర్పడితే నా చిన్న స్వప్నమని ఆనాడు మాట్లాడి చిరకాలం కూడా అదే తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఇంకా లోపాల్ని ఎత్తించి మరి అదేవిధంగా ప్రభుత్వాలకు కానీ ప్రశ్నించి మరి చిరకాలం వరకు ప్రజల వైపు ఉన్నటువంటి నాయకుడు గద్దరన్న. అందుకే ఇవాళ అనేక రకాలుగా రూపాలు చేసి అనేక మందిని చైతన్యం చేసి మరి ఇవాళ ఈ తెలంగాణలో విముక్తితో పాటు తెలంగాణ ప్రజలందరూ కూడా ఇవాళ స్వేచ్ఛ జీవులుగా ఇవాళ బతకడం కొరకు ఇవాళ కనీసము ఈ రకంగా ఉండటం కొరకు అనేక మంది త్యాగాలు చేసిన దాంట్లో వీళ్ళిద్దరు కీలకంగా పాత్ర అనేది కూడా గుర్తుంచుకోవాలి. ప్రభుత్వం వచ్చినా కానీ ఖచ్చితంగా ఆ చరిత్రను ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు చెప్పకపోయినా ఎవరో ఒకరు మాట్లాడి వాళ్ళ చరిత్రను ఎక్కడనో ఎక్కడనో చెప్పే పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళ ప్రభుత్వాలు గుర్తించుకోవాలి. పట్టింపులు కానీ, లేకపోతే వీళ్ళు చేసింది నేను ఇది చేస్తాను, లేకపోతే ఇంకొకరు చేసింది నేను ఇది చేస్తాను అంటే అది చరిత్ర, ప్రజల మదిలో ఉన్నటువంటి చరిత్ర ఎప్పుడు కూడా ఎవరు కూడా తూడ్చేయలేరు, ఎవరు కూడా చెరిపేయలేరు. ఈ చిన్న కార్యక్రమాన్ని ఈ ప్రాథమిక పాఠశాలలో ఎంచుకోవడం జరిగింది. మిత్రుడు రవీణకు మరి నరేష్ అన్నకు ఫోన్ చేసి ఈ పాఠశాలలో చిన్న అవసరాలకు ఎప్పుడైనా ఏదైనా మేము పెద్ద సమస్య పరిష్కరించవచ్చు, కానీ వల్ల ఇలా యాదిలో మదిలో ఉన్నటువంటి జయశంకర్ సార్ గద్దరన్న జీవితాలకు సంబంధించి ఒక నాలుగు మాటలు మాట్లాడుకొని వాళ్ళకి ఈ చిన్న నోట్ బుక్స్, ఈ పెన్నులు పండ్ల పంపించేద్దామంటే వాళ్ళిద్దరు కూడా ఇక్కడ వచ్చి మీకు సంప్రదించడం జరిగింది. మీకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ ఇవాళ ఈ సమస్యల పరిష్కారంతో పాటు ఉపాధ్యాయులకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక రకాలుగా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఇవాళ అమ్మ పాఠశాలతో పాటు ఇవాళ అనేక కార్యక్రమాలు చేస్తుంది. కాబట్టి ముఖ్యంగా మనం ఒకటే ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏ స్థాయి నుంచి వచ్చి ఎక్కడి నుంచి వచ్చినటువంటి వ్యవస్థలో ఇవాళ ఆనాడు చదువు చదవలేని, బెంచీలు లేని, లేకపోతే స్కూళ్ళు లేని, టీచర్లు లేని పాఠశాలలు ఇవాళ అంతో అంతో ఇవాళ కొంచెము ప్రభుత్వాలతో పాటు ప్రశ్నించే వాళ్ళు, ఉద్యమకారులు అందరూ కూడా ప్రభుత్వాలకు గైడ్ చేస్తే ఇవాళ ఈ పరిస్థితి విషయాలకు వచ్చిన కానీ, కాలేజీల విషయాలకు వచ్చిన కానీ, ఉపాధ్యాయులు కానీ, ప్రొఫెసర్ల విషయంలో కానీ, ఏ విషయాలైనా కానీ ప్రశ్నించి ప్రభుత్వాలను ఇటువైపు మళ్లించి ఆలోచన చేసి పరిష్కారం చూపినటువంటి నాయకులు ఇద్దరు కూడా ఈ ఒక్కొక్క చెందినటువంటి వాళ్ళు. అందుకే అన్న చెప్పినట్టు, సూరిబాబు అన్న చెప్పినట్టు ఈ రాష్ట్రంతో పాటు ప్రజల సమస్యల పట్ల అవగాహనతో పనిచేసినటువంటి వ్యక్తుల జీవిత చరిత్రను, వాళ్ళ ఆదర్శాలను ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అనేక మంది తెలంగాణతో పాటు ఈ రాష్ట్ర సాధనలో ఇబ్బందుల కోసం అనేక మంది త్యాగాలు చేశారు. కాబట్టి వీళ్ళిద్దరు కూడా కీలకంగా చేసినటువంటి చరిత్ర పిల్లలకు అవసరం. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు సంబంధించినటువంటి మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్కు మరి ఎంతో లాభమైనటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి. కానీ అలాంటి పని ఎక్కడ కూడా చేయలేదు. నా పిల్లలు భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద ఇవన్నీ అనుభవించాలి, వాళ్ళు మంచి చదువులు చదువుకోవాలి, వాళ్ళు మంచి తిండి తినాలి, మంచి హాస్టల్ కావాలి, మరి ఉద్యోగాలు కావాలని కొట్లాడిన దాంట్లో కీలకంగా మరి జయశంకర్ సార్. మరి దాంతోపాటు రాష్ట్రము ఈ రకంగా ఏర్పాటు చేయాలి, ఈ రకంగా ఉంటే ఇట్లుంటుందని చెప్పిన దాంట్లో మరి వాళ్ళ భూమితో పాటు ఇళ్ల సమస్య, అన్ని సమస్యలు, పేదలకు విద్య వైద్యం కావాలని కొట్లాడిన దాంట్లో మరి వాళ్ళ.